అందరికీ నమస్కారం. మీలో ఎంతమందికి మొక్కజొన్న అంటే ఇష్టం? మొక్కజొన్నలో రుచి మాత్రమే కాకుండా ఆరోగ్యం కూడా ఉంది. ఒక్క మొక్కజొన్న పొత్తులో vitamin A, E, B6, thiamine, riboflavin, iron, potassium, magnesium, folate, zinc, manganese, copper, fibre, 9.4 గ్రాముల ప్రోటీన్ మరియు 88 క్యాలరీల శక్తి ఉంటుంది. ఇది ఒక సంపూర్ణ ఆహారంగా చెప్పొచ్చు. మొక్కజొన్న మనకి జీర్ణశక్తి మెరుగుపడడంలో సహాయపడుతుంది. ఫైబర్ ఎక్కువగా ఉండడం వల్ల జీర్ణ వ్యవస్థ బాగుంటుంది, మలబద్ధకం తగ్గుతుంది, కంటి చూపు మెరుగవుతుంది. విటమిన్ ఏ వంటి పోషకాల వల్ల కళ్ళ ఆరోగ్యం మెరుగవుతుంది. చక్కెర స్థాయిలు నియంత్రణలోకి వస్తాయి. డయాబెటీస్ ఉన్నవారికి ఇది ఎంతో మేలు చేస్తుంది. చర్మం, జుట్టు ఆరోగ్యంగా ఉంటాయి. చర్మానికి ప్రకాశం, జుట్టుకి బలాన్ని ఇస్తుంది. గుండె ఆరోగ్యానికి సహాయం. చెడు కొలెస్ట్రాల్ తగ్గించి గుండెను హెల్దీగా ఉంచుతుంది. క్యాన్సర్ వ్యాధుల నుంచి రక్షణ. పొటాషియం, ఫైబర్ వంటి పదార్థాలు క్యాన్సర్ నివారించడంలో సహాయపడతాయి. పిల్లల్లో ఎదుగుదల. ప్రోటీన్, ఐరన్ పిల్లల్లో ఎదుగుదలకు బాగా సహాయపడతాయి. మొక్కజొన్నను ఇలా తింటే మరింత ఆరోగ్యంగా ఉంటుంది. అయితే ఉడికించి తినాలి లేదా కాల్చుకొని తినవచ్చు. కొంతమంది ఉప్పు, కారం, నిమ్మకాయ కలిపి కూడా తీసుకుంటారు. వడలు, గారెలుగా తయారు చేసి కూడా తినవచ్చు. ముఖ్యంగా అధిక మసాలాలు లేకుండా సరిగ్గా ఉడికించుకొని తినాలి. లేకపోతే అజీర్తి, కడుపు నొప్పి, డయేరియా వంటి సమస్యలు రావచ్చు. మీ ఆరోగ్యాన్ని బలోపేతం చేయాలనుకుంటే మొక్కజొన్నను మీ ఆహారంలో భాగం చేయండి. మీరు మొక్కజొన్నని ఎలా వాడతారో కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆరోగ్య సలహాల కోసం వనం to వైద్యం ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.